ఫస్ట్ మనం స్విచ్ ఆన్ చేసుకుంటామండి. తర్వాత స్విచ్ అండి.
ఆ చిన్న బటను స్విచ్. ఆ!
తర్వాత దీంట్లో సర్ఫ్ కానీ సర్ఫ్ లిక్విడ్ అండి.
ఆ!
దీంట్లో వచ్చేసి కంఫర్ట్ కానీ డెటాల్ కానీ, దీంట్లో ఏం అవసరం లేదండి.
ఆ! ఓకే. ఆ!
ఓకే అండి. తర్వాత డోర్ ఓపెన్ చేసుకుని బట్టలు వేసేటప్పుడు కాయిన్స్ కానీ కీచైన్లు ఏం లేకుండా పాకెట్స్ అన్ని చెక్ చేసుకోవాలండి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏంటంటే ప్రోగ్రామ్ అండి. ఈ బాల్ తిప్పుతూ ఉంటే మనకి ఎక్కడ కావాలంటే అక్కడ లైట్ వెలుగుతూ ఉంటుంది అనమాట. ఇంకొన్ని లైట్స్ వస్తున్నాయి చూడండి అండి.
అవునవును. హ్మ్.
ఫస్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి మనకి మిక్స్డ్ డైలీ అండి. అంటే బాగా మురికి తక్కువగా ఉన్న బట్టలు అనమాట.
హ్మ్.
దీంట్లో వచ్చేసి 1 అవర్ ప్రోగ్రాము, 5 కిలోల జతలు, టెంపరేచర్ 40 వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం టెంపరేచర్ వద్దనుకున్నప్పుడు టెంపరేచర్ బటన్ నొక్కుతూ ఉంటే మనకి కోల్డ్ అని వస్తుంది అనమాట.
ఆహా!
కోల్డ్ అని వస్తుంది. మనం వేడి నీళ్ళు వద్దనుకుంటే కనుక చన్నీళ్ళలో వాష్ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి మనకి కాటన్ ప్రోగ్రామ్. దీంట్లో వచ్చేసి మనకి 1 గంట 58 నిమిషాలు టైం వచ్చి లోడింగ్ కెపాసిటీ 7 కిలోలు, హాట్ వాటర్ 40, వద్దంటే తగ్గించుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చేసి సింథటిక్ డైలీ అండి.
హ్మ్.
సింథటిక్ శారీస్ కానీ డ్రెస్సులు కానీ దీంట్లో వేసుకుంటామండి.
హ్మ్.
గంట 58 నిమిషాలు, 5 కేజీల వరకు.
హ్మ్.
తర్వాత బేబీ వేర్ అండి, చిన్నపిల్లల బట్టలు, అప్పుడే పుట్టిన పసిబిడ్డ నుంచి 10 ఏళ్ళ వరకు సపరేట్గా పిల్లలకండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంట్లో లోడింగ్ కెపాసిటీ 3 kgs, 60 temperature వస్తుంది. పిల్లల బట్టలు మురుకుంటాయి కాబట్టి ఎక్కువ వస్తుందండి.
అవును.
తర్వాత వచ్చేసి రీఫ్రెష్ అండి. రీఫ్రెష్ అంటే మనం బట్టలు ఉతికేసి ఐరన్ చేసి బీరువాలో పెడతామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ క్లాత్ అనేది మనకి ముక్కు వాసనలాగా వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ క్లాత్ ఒక జత వేసుకుంటే మనకు 25 మినిట్స్లో స్టీమ్ వచ్చి క్లాత్లో ఉన్న బ్యాక్టీరియా కానీ బ్యాడ్ స్మెల్ కానీ తీసి ఇచ్చేస్తుంది అనమాట.
హ్మ్. హుహు.
ఈ రీఫ్రెష్లో మనం సర్ఫ్ కానీ లిక్విడ్ కానీ ఏమీ వేసుకోవసరం లేదు, అసలు వాటర్ రావు.
ఆ! ఆహా!
లోపల ఉన్న వాటరే కొంచెం వేడి చేసి ఆవిరి వస్తుంది అనమాట. ఆవిరికి ఏమైనా పురుగులు కానీ లేకపోతే ఏమన్నా
ఓహ్! అంటే ట్యాప్ మాత్రం తిప్పుంచాలండి?
ట్యాప్ తిప్పే ఉంటుంది.
ఆహా!
ఇది వచ్చేసి స్పిన్ అండ్ డ్రై అండి. దీంట్లో వచ్చేసి ఏంటంటే మనకి గంజి పెట్టుకుంటాకండి రివైవ్ లిక్విడ్ అని ఉంటుందండి.
హ్మ్. అవును.
అది ఇక్కడ మిడిల్లో ఉంది కదా, ఈ మిడిల్ దాంట్లో 3 కప్స్ వేసుకోవాలండి.
ఆ! మిడిల్ దాంట్లోనే.
మిడిల్ దాంట్లో 3 కప్స్ వేసుకుని దాంతోపాటు బులుగుంటే ఒక 4 చుక్కలు బులుగు వేసుకుంటే మనకి ఈ స్పిన్ అండ్ రిన్స్ ప్రోగ్రాంలో గంజి బులుగు పెట్టించేస్తుంది.
ఆ! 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 అంటే ఎన్ని బట్టలకి పడుతుందండి?
7 జతలు అండి, 7 జతలు.
7 జతలు. హ్మ్.
క్రెడిల్ వాష్ అండి. పట్టు చీర, పట్టు జాకెట్, స్టోన్స్ ఎంబ్రాయిడరీ అన్ని దీంట్లో వేసుకుంటామండి.
హ్మ్.
ఇది వచ్చేసి బల్కీ అండి. డోర్ మ్యాట్లు, డోర్ కర్టన్లు అన్నీ దీంట్లో వేసుకుంటామండి.
హుహు.
ఎక్స్ప్రెస్ 15 ఇది వచ్చేసి ఓన్లీ చెమట వాసన బట్టలకండి.
హుహు.
మనం ఏంటంటే కిక్ వాష్ లాగా అండి.
క్విక్ వాష్ లాగా. హ్మ్.
ఇది వచ్చేసి my IAB. మనం షాప్కి వెళ్ళి కొత్త బట్టలు తెచ్చుకుంటాం కదా, అవి ఒకసారి వాష్ చేసుకుని వాడుకుంటాకండి.
అవునవును. అవును. అవును.
ఓకేనండి.
అవును. మామూలుగా తడిపి ఆరేసుకుంటాం గదా!
అలాంటివండి. అయితే మనం డైలీ వాడుకునేది కాటన్ ప్రోగ్రామ్ అండి. ఈ కాటన్ ప్రోగ్రామ్ పెట్టినాక మిషన్ స్టార్ట్ చేసుకుంటే మనకి డోర్ లాక్ అయిపోతుంది అనమాట.
ఆ! ఆ!
ఈ మిషన్ స్టార్ట్ టైం వచ్చేసి 1 గంట 55 నిమిషాలు ఉంది కదా, అంత టైం రన్ అవుదండి.
ఓహ్! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
టైం అనేది తగ్గించుకుంటుంది అనమాట.
హ్మ్.
అది.